ఈ ముగ్గురిని ఒకటే దగ్గర కూర్చుండే పెడితే
ఈ మహేష్ కుమార్ గౌడ్ ఒక్కడే వస్తాడు కావచ్చు, ఆయన ఒక్కడొస్తాడు కావచ్చు.
అతడా
ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడు వస్తాడు, కానీ కేసీఆర్ రాడు.
మరి
కేసీఆర్ తప్పులు ఇరకలేదా? ఇదివరకు 2 సార్లు ఆయన కాలం రద్దు కాలేదా? ఆయన చేత కాకుండా ఉన్నాడు.
కాదు, అయిందేదో అయింది, తప్పు అయింది. ఇక్కడ నుంచి మనం నిరుద్యోగులకు మంచి చేద్దాం, న్యాయం చేద్దాం, అందరం కలిసి కూర్చుంటే అయిపోతుంది. మంచికో లాయర్ని పట్టుకొస్తే ఇక బీజేపీ నుంచి లాయర్ని పట్టుకురావాల్సిన అవసరం లేదు, అధ్యక్షుడు లాయరే.
ఆయన అధ్యక్షుడు, ఆయన హైకోర్టు లాయరు, మంచి లాయరు.
ఈయన మహేష్ కుమార్ గౌడ్ పైల్వాన్, ఈయన పైల్వాన్ అంట, కుస్తీ పడతాడు.
అచ్చా.
ఈయన ఒక లాయర్ని తెచ్చుకోవాలా, కేసీఆర్ ఒక లాయర్ని తెచ్చుకోవాలి, వీళ్ళు డిసైడ్ చేస్తే.
కానీ కేసీఆర్ ఒక పని అని రాడా? కేసీఆర్ ముందర పెట్టుకోవద్దు. ముందర పెట్టుకుంటే
మరి ఈయన ముందర పెట్టకపోతే అలా కొడుకు ఏమంటుండు, నేను కొట్లాడుతా అంటుండు.
ఏం కొట్లాడతాడు?
అది పెత్తనం పేనుకు పెత్తనం ఇస్తే నెత్తి కొరిగినట్టు మొత్తం కొరిగేసిండు
కాదు, ఆయనతోనే అయితే కాదు. ఆయన మాట వాళ్ళు నమ్మరు.
కేటీఆర్.
నమ్మితే గిమ్మితే ఇంకా పెద్ద మనిషిని నమ్ముతారు.
కానీ ఆయన రాడు.
రాడు.